ఆగస్టు 15 లోపు రైతులకు రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పునరుద్ఘాటించారు. మాజీ మంత్రి హరీష్ రావు ఈ విషయంలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండలో జరిగిన సమావేశంలో ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డితో పాటు ఇటీవల పార్టీలో చేరిన గుత్తా అమిత్ తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 10 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రానికి ఆర్థికంగా దివాళా తీయించిందన్నారు. బడ్జెట్ లోటును పూడ్చుకుంటూ ప్రాధాన్యత క్రమంలో హామీలను అమలు జరుపుతున్నామన్నారు. ఇప్పటికే 5 హామీలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న నాయకుని. ఎందుకంటే నన్ను నాయకులు చేసిందే మీరు. మా నామా నాగేశ్వరరావు గెలిపేది కేంద్రంలో మంత్రి అవుతున్నాడు. అసలు కేసీఆర్ మాట్లాడుతుంటే నవ్వొస్తున్నది. ఆయన ముఖ్యమంత్రి అయిన నెల రోజులకు పోయినసారి జరిగితేనే 9 సీట్లు వచ్చినాయి, ఈసారి 12 సీట్లు వస్తాయి, మా నాయన చక్రం తిప్పుతాడని చెప్పి ఇప్పుడు కేటీఆర్ అంటుండు. అప్పుడు పోయినసారి వాళ్ళ బిడ్డ ఉండే, ఇప్పుడు లేదా.